హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. ఇప్పుడు మనకి ఈ నెల మార్చిలో హోలీ పండుగ రాబోతుంది. గ్రహణం రోజు అదే రోజు చంద్రగ్రహణం కూడా ఉంది అంటున్నారు ఫ్రెండ్స్. ఒకసారి అదేంటో మనం తెలుసుకుందాము. ఆ రోజు మన భారతదేశంలో చంద్రగ్రహణం ఉందా లేదా అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. హిందూ పంచాంగం ప్రకారం ఈసారి ఫాల్గుణ పౌర్ణమి తిథి మార్చి పదమూడవ తేదీ గురువారం ఉదయం పది ముప్పై ఐదు గంటలకు ప్రారంభమవుతుంది. ఆ మరుసటి రోజున మధ్యాహ్నం పన్నెండు ఇరవై మూడు గంటలకు ముగుస్తుంది. ఈ నేపథ్యంలో ఉదయం తిథి ప్రకారం మార్చి పద్నాలుగవ తేదీన శుక్రవారం నాడు హోలీ పండుగ జరుపుకోనున్నారు. అంతకు ముందు రోజు అంటే మార్చి పదమూడున హోళిక దహనం హోళిక దహనం వేడుకలను నిర్వహించనున్నారు. హోళిక దహనం మార్చి పదమూడున రాత్రి పదకొండు ఇరవై ఆరు గంటల నుంచి మరుసటి రోజు మధ్యాహ్నం పన్నెండు పన్నెండున్నర గంటల వరకు ఉంటుంది. ఇక అదే రోజు హోలీ పండుగ రోజే చంద్రగ్రహణం కూడా ఉంది. ఈ ఏడాది హోలీ పండుగ రోజున ఇంకో ప్రత్యేకత ఉంది. ఇదే రోజున భద్రకాలంలో చంద్రగ్రహణం కూడా ఏర్పడుతు ఏర్పడనుంది. ఈ గ్రహణం మధ్యాహ్నం రెండు ఇరవై ఒకటి గంటలకు ప్రారంభమై సాయంత్రం ఆరు పద్నాలుగు గంటలకు వరకు ఉంటుంది. గ్రహణకాల వ్యవధి మొత్తం నాలుగు పదిహేడు గంటల పాటు ఉంటుంది. ఈ కాలంలో శుభకార్యాలు నిషేధించబడ్డాయి. యాక్చువల్లీ చంద్రగ్రహణం రోజు అయితే శుభకార్యాలు కూడా చేయరు మామూలుగా అయితే. కానీ చంద్రగ్రహణం ఎఫెక్టు మనకి లేదని చెప్పేసి కొంతమంది అంటున్నారు. ఏది నిజమో ఏది అబద్ధమో మనకి అర్థం కావడం లేదు. కానీ మన జాగ్రత్తల మనము ఉండడం మంచిది. ఇక హోలీ పండుగ ఎట్లా వచ్చిందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. హిందూ పురాణాల ప్రకారం హిరణ్యకశ్యపుడు అనే రాక్షస రాజుకు భక్తి పారవశ్యుడైన ప్రహ్లాదుడు జన్మిస్తాడు. తన పుత్రుడు అనునిత్యం శ్రీహరి నామస్మరణ చేస్తుంటాడు. అది ఆయనకి నచ్చదు. తన తండ్రికి ఏమాత్రము ఇది నచ్చకపోవడంతో తన కుమారుని హతమార్చాలని నిర్ణయించుకుంటాడు. తన సోదరి హోళికను పిలిపించి ప్రహ్లాదుడికి మంటలు కాల్చేయమని ఆదేశిస్తాడు. దీంతో తను ప్రహ్లాదుని తన ఒడిలో కూర్చోబెట్టుకుని అగ్నికిలలోకి తీసుకెళ్తుంది. అయితే ప్రహ్లాదుడు శ్రీహరి అనుగ్రహంతో బతుకుతాడు. కానీ హోళిక మాత్రం మంటల్లో కాలిపోయి మరణిస్తుంది. అప్పటి నుంచి హోళిక దహనమైన రోజునే హోలీ అని పిలుస్తారు. అందుకే చాలా ప్రాంతాల్లో హోళిక దహనం వేడుకలను రాత్రిపూట నిర్వహిస్తారు. చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా మంటలను వెలిగిస్తారు. ఈ సమయంలో అందరిలోనూ ఏదో తెలియని ఉత్సాహం ఉప్పొంగుతోంది. అందుకే హోళికా దహనం కోసం కనీసం వారం రోజుల నుంచి సన్నాహాలు ప్రారంభిస్తారు. అందుకోసం ఎండిన కట్టెలు, ఆవు పేడ, ఇతర వస్తువులు సేకరిస్తారు. అనంతరం హోళిక దహనం రోజున శుభముహూర్త సమయంలో పూజలు చేసి మంటలను వెలిగిస్తారు. వాటి చుట్టూ తిరుగుతూ పూజా సామగ్రిని హోళికలో వేస్తారు. ఆ తర్వాతి రోజు రంగులలో రంగులతో లేదా గులాల్తో హోలీ పండుగలను ఘనంగా జరుపుకుంటారు.